హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు హెల్త్ కార్డు గురించిన అతి ముఖ్యమైన వార్త పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. A P revised pension rules nineteen ఎయిటీలో pensioners అందరూ వారి మొదటి పెన్షన్ చెల్లింపు సమయంలో వారి పే డిస్బర్సింగ్ అధికారి ఐడి కార్డు జారీ చేయాలనే నిబంధన ఉంది. దీన్ని అనుసరించి జిఓ ఎంఎస్ నెంబర్ ఐదు వందల యాభై ఐదు dated on February April thirty two thousand టూలో టూ ద్వారా పెన్షనర్లకు లామినేటెడ్ ఐడి కార్డులు జారీ చేయటకు విధి విధానాలు కార్డు ప్రొఫానా ప్రొఫార్మా విడుదల చేయడం జరిగింది. అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముందుగా కర్నూలు, పశ్చిమ గోదావరి, నిజామాబాద్ ఈ మూడు జిల్లాల్లో గవర్నమెంట్ పెన్షనర్స్ అందరికీ లామినేటెడ్ కార్డు మొదటి పెన్షన్ తీసుకునే సమయంలో సంబంధిత ట్రెజరీ అధికారులు జారీ చేయాలి అని నిర్దేశించారు. మరి ముప్పై ఒకటి ఏప్రిల్ రెండు మే రెండు వేల ఇరవై రెండు నాటికి ఎగ్జిస్టింగ్ పెన్షనర్స్కు సంబంధిత ఎస్టీఓలు, డిటిఓలు నిర్ణీత వ్యవధిలో ఉండి నిర్ణీత వ్యవధిలో ఐడి కార్డులు జారీ చేయాలని అయితే సూచించారు. పెన్షనర్ ఐడి కార్డులు ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ చేయాలి అని ఆ ఉత్తర్వులలో పొందుపరిచారు. ఏదైనా పెన్షనర్ పీపీఓ ట్రాన్స్ఫర్ చేయించుకుని వేరొక ఎస్టీఓ బదిలీ అయినచో పాత ఎస్టీఓ దగ్గర తన ఐడి కార్డును హ్యాండ్ ఓవర్ చేయాలి. నూతన ఎస్టీఓ వద్ద కొత్త ఐడి కార్డును పొందవలసి ఉంటుంది. ఐడి కార్డులు జారీకి అయ్యే ఖర్చును పెన్షనర్ దారులే భరించాల్సి ఉంటుంది. ఆ ఖరీదును ప్రభుత్వం ఎప్పటికప్పుడు నిర్ధారిస్తూ ఉంటుంది అన్న సమాచారాన్ని ఆ ఉత్తర్వులలో పేర్కొనడం జరిగింది. సర్వీ ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్లకు జారీ చేయవలసినటువంటి ఐడి కార్డు ప్రొఫార్మాలను ఆ జీవోకు అనుబంధంగా అలెక్జర్ వన్ అండ్ టూగా అయితే జారీ చేశారు. సో ఆ తదనంతరం పలు జీవోలు పెన్షన్ ఐడి కార్డులపై జారీ చేయబడ్డాయి. జిఓ ఎంఎస్ నెంబర్ నూట ముప్పై నాలుగు డేటెడ్ ఆన్ ఏప్రిల్ మే పదమూడు రెండు వందల రెండు వేల తొమ్మిది ఉత్తర్వుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అన్ని జిల్లాల్లోని పెన్షనర్స్ అందరికీ సంబంధిత ఎస్టీఓలు లామినేటెడ్ ఐడి కార్డులు జారీ చేయాలని ఆదేశించారు. అలాగే తొమ్మిదో పిఆర్ తొమ్మిదో పే కమిషన్ రిపోర్ట్లో రాష్ట్రంలో ఉన్న సర్వీస్ పెన్షనర్స్, ఫ్యామిలీ పెన్షనర్స్ అందరూ లామినేటెడ్ ఐడి కార్డులు జారీ చేయాలని, వాటినే హెల్త్ కార్డుగా పరిగణించాలని అయితే సూచించింది. ఇక దరిమిలా ప్రభుత్వం జిఓ ఎంఎస్ నెంబర్ రెండు వందల ఆరు డేటెడ్ ఆన్ మే జూన్ నాలుగు రెండు వేల పది ద్వారా ఎస్టీఓలు వారి పరిధిలో గల అందరు సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు లామినేటెడ్ ఐడి కార్డులు జారీ చేయమని ఉత్తర్వులను అయితే ఇచ్చింది. లామినేటెడ్ ఐడి కార్డులు తయారు చేయడంలో రాష్ట్రంలో అన్ని జిల్లాలు, తాలూకా పరిధిలో state government pensioners association branch లేదా యూనిట్ సంబంధిత ఎస్టీఓల నుండి పెన్షనర్స్ డేటా అంతా తీసుకుని సర్వీసు పెన్షనర్ లేదా ఫ్యామిలీ పెన్షనర్కు నిర్దేశించబడ్డ నమూనాలో ప్రతి పెన్షనర్ డేటా ఫోటో సరిచూసుకొని లామినేషన్ కోసం ఫోటో పేపర్పై కలర్ ప్రింట్ తీసి పెన్షనర్స్ సంతకం చేయించి సంబంధిత ఎస్టీఓలకు వెరిఫికేషన్ మరియు ధృవీకరణకు అందజేసేవారు. ఎస్టీఓ సంతకం చేసి సీలు వేసి తర్వాత లామినేషన్ చేయించి పెన్షనర్స్కు అందించేవారు. సో మరి ఇప్పుడు ఏంటి పరిస్థితి అంటే ప్రస్తుతం ఆ గత ఆరేడు సంవత్సరాలుగా ఈ ప్రక్రియ అనేది నిలిచిపోయింది. ఈ కాలంలో రిటైర్ అయిన వాళ్లకు పెన్షన్ ఐడి కార్డుల గురించి పెద్దగా అవగాహన లేనందున ఈ ప్రక్రియ అనేది నిలిపివేయడం జరిగింది. కాబట్టి ఎవరి హెల్త్ కార్డును వారైతే ఇప్పుడు డౌన్లోడ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది ఫ్రెండ్స్.